హలో ఫ్రెండ్స్, ఇవాల్టి రెసిపీ వచ్చేసి టేస్టీ రెసిపీ అండి. కజ్జికాయల రెసిపీ చూపిస్తున్నాను. అది కూడా గోధుమ పిండితో ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఇలా చేసుకున్నారంటే పైన క్రిస్పీ క్రిస్పీగా, లోపల చాలా మృదువుగా, చాలా టేస్టీగా ఉంటాయండి కజ్జికాయలు. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మైదా వాడకుండా గోధుమ పిండితోనే సింపుల్గా చేసుకొని చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. నాలుగైదు రోజుల తర్వాత కూడా క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయండి. ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇక్కడ నేను రెండు కప్పుల వరకు గోధుమ పిండి తీసుకున్నానండి. రెండు కప్పుల గోధుమ పిండికి ముప్పావు కప్పు వరకు ఉప్మా రవ్వ తీసుకోవాలి. సన్న రవ్వ ఉంటుంది కదా, అది తీసుకొని మిక్సీ పట్టుకోవాలి ఒకసారి మెత్తగా.
ఇలా మిక్సీ పట్టడం ద్వారా రవ్వ కొద్దిగా పిండిలా రెడీ అవుతుందండి. అప్పుడు వేసేసుకుందాం ఇందులో.
రవ్వ మిశ్రమాన్ని గోధుమ పిండిలో కలిపి కొద్దిగా ఉప్పు వేసుకోవాలండి. రెండు చిటికెలు ఉప్పు వేసి ఒకసారి అంతా కలుపుకోవాలి. ఈలోపు రెండు టీ స్పూన్ల వరకు నెయ్యి కానీ నూనె కానీ వేడి చేసుకోవాలండి. వేడి వేడి నెయ్యి కానీ ఇందులో వేసుకొని పిండికి అంతా పట్టేలాగా ఒకసారి కలుపుకోవాలండి.
ఇలా గోధుమ పిండితో చేసుకున్నప్పుడు రవ్వ అలాగే నెయ్యిని వేయడం ద్వారా కజ్జికాయలు క్రిస్పీగా వస్తాయండి. ఈ నెయ్యి అంతా పిండిలో కలిసేలాగా ఇలా చూడండి, ఇలా ముద్ద ముద్దగా అయ్యేలాగా ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఇప్పుడు మనం పూరి పిండి చపాతీ పిండి ఎలాగైతే కలుపుకుంటామో అలా కలుపుకోవాలండి. మరీ సాఫ్ట్గా కాకుండా సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలి పిండిని. ఎక్కువ సాఫ్ట్గా కలుపుకోకూడదండి, కొద్దిగా గట్టిగా ఉండేలా చూసుకోవాలి. అప్పుడే కజ్జికాయలు చేసుకునేటప్పుడు విరిగిపోకుండా హోల్స్ పడకుండా ఉంటాయి. చూడండి, ఈ మాత్రం గట్టిగా కలుపుకున్న తర్వాత ఒక తడిగుడ్డ తీసుకొని కాట్ ఈ పిండి పైన కప్పి ఉంచాలండి. తడిగుడ్డ కప్పేసి ఒక half an hour to forty minutes వరకు పక్కన పెట్టి ఈలోపు స్టఫింగ్ రెడీ చేసుకుందాం.
ప్యాన్ వేడి చేసుకొని ఒక కప్పు వరకు పల్లీలు వేసుకొని లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. నిదానంగా లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. నేను ఇక్కడ పల్లీలను పొట్టు తీయకుండా అలాగే మిక్సీ పడుతున్నానండి. మీకు కావాలంటే పొట్టు తీసేసుకోండి. పొట్టులోనే విటమిన్స్ ఉంటాయి కాబట్టి తీయట్లేదు నేను.
ఇప్పుడు ఇదే బాణలీలో ఒక కప్పు వరకు ఎండు కొబ్బరి ముక్కలండి. వీటిని కూడా ఒక్క నిమిషం వేయించుకోండి. వేయించుకోవడం ద్వారా కొబ్బరి పొడి చాలా టేస్టీగా ఉంటుందండి.
ఒక నిమిషం వేయిస్తే సరిపోతుంది. అలాగే ఒక హాఫ్ కప్పు వరకు నువ్వులండి. వీటిని కూడా ఒక్క నిమిషం వేయించుకొని చిటపటిలాడిన తర్వాత పక్కన తీసేసుకుందాం. చూడండి, వీటన్నిటిని చల్లారనివ్వాలండి. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని పల్లీలు వేసుకొని
ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ సోంపు అండి. సోంపు వేయడం ద్వారా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే నాలుగైదు యాలకులు వేసుకొని పౌడర్ రెడీ చేసుకోవాలి. ఒక కప్పు వరకు పుట్నాలు కూడా వేసుకోవాలండి. ఇప్పుడు పౌడర్ రెడీ చేసుకోవాలండి. మరీ మెత్తటి పౌడర్ కాకుండా కొద్దిగా రవ్వ రవ్వలా ఉండేలా చూసుకోండి. అప్పుడు చాలా టేస్ట్ బాగుంటుంది.
చూడండి, ఇలా రవ్వ రవ్వగా ఉంటే సరిపోతుంది. అక్కడక్కడ సోంపు, అక్కడక్కడ యాలకులు ఇలా మధ్య మధ్యలో పంట కింద తగిలితే చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే మిక్సీ జార్లోకి కొబ్బరి ముక్కలు, నువ్వులు వేసి దీన్ని కూడా పౌడర్ చేసుకుందాం. వీటి పౌడర్ కూడా ఇందులోనే యాడ్ చేసుకుందామండి. చూడండి, ఇలా పౌడర్ చేసుకొని అంతా ఒకసారి కలిపేలా కలుపుకున్న తర్వాత నేను ఇక్కడ రెండున్నర కప్పుల వరకు బెల్లం యాడ్ చేస్తున్నానండి. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఇంకా కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు కొద్దిగా తగ్గించుకోవచ్చు అండి. రెండు కప్పులు వేసుకోవచ్చు. అంతా ఒకసారి కలుపుకోవాలి.
ఇక్కడ బెల్లం ప్లేస్లో మీరు షుగర్ కూడా వాడుకోవచ్చండి.
ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ కొద్ది కొద్దిగా మిక్సీలో వేసుకుంటూ పౌడర్ రెడీ చేసుకోవాలండి. బెల్లం అంతా కలిసేలాగా మిక్సీ పడితే కలుస్తుంది కంప్లీట్గా, లేదంటే అక్కడక్కడ ముద్దలు అలాగే ఉండిపోతుంది. కాబట్టి ఇలా చేసుకొని
మొత్తం మిశ్రమాన్ని అంతా ఇలాగే మిక్సీ పట్టుకొని అంతా ఒక బౌల్లోకి వేసుకొని మళ్ళీ ఒకసారి చేత్తో అంతా కలుపుకోవాలండి. ఇలా కలపడం ద్వారా అంతా ఈక్వల్గా కలుస్తుంది బెల్లము. ఇప్పుడు తడిగుడ్డ తీసేసి పిండి ఒక ఫార్టీ మినిట్స్ వరకు నానిందండి. చూడండి, ఇదిగో ఇప్పుడు ఈ పిండిని బాగా కలుపుకోవాలండి. వేళ్ళతో ప్రెస్ చేస్తూ ఒకసారి కలుపుకున్న తర్వాత చూడండి, ఊర్లలో అయితే పల్లెటూర్లలో ఇలా దంచుకుంటారండి. బాగా ఇలా దంచుకోవడం ద్వారా పిండిలో బాగా జిగి వస్తుంది. కజ్జికాయలు చేసేటప్పుడు ఎప్పుడు ఇలాగే చేస్తారండి. నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా దంపడం ద్వారా పిండిలో బాగా జిగి ఫామ్ అయ్యి మంచిగా వస్తాయండి కజ్జికాయలు విరిగిపోకుండా. ఇప్పుడు ఒక కప్పులో వాటర్ తీసుకొని ఒక కాటన్ క్లాత్ వేసుకోండి.
పక్కన పెట్టుకొని ఇప్పుడు చిన్న చిన్న బాల్స్గా చేసుకోవాలండి పిండిని. పొడి పిండిని అద్దుకుంటూ సన్నగా చేసుకోవాలండి. పూరి కంటే కొద్దిగా పెద్దగా, చపాతీ కంటే కొద్దిగా చిన్నగా. చూడండి, ఇలా వత్తుకోవాలి. పొడి పిండి మధ్య మధ్యలో అద్దుకుంటూ ఉండాలండి. హోల్స్ పడకుండా చూసుకోవాలి పూరి చేసేటప్పుడు. మరీ మందంగా మరీ సన్నగా కాకుండా మీడియంగా చేసుకోవాలండి. చూడండి, ఇదిగో ఈ మాత్రం మందంగా ఉంటే సరిపోతుంది. ఇలా చేసుకోవాలి. అన్నిటినీ ఇలాగే ప్రిపేర్ చేసుకుందాం. ఒక ఐదారు వరకు ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్టఫింగ్ పెట్టుకుందాం మనం. పిండి తడి ఆరిపోకుండా చూసుకోవాలండి. పిండి బాల్స్ తీసుకున్నాక మళ్ళీ బట్ట తడి బట్టను తడిగుడ్డను కప్పి ఉంచాలి. ఇలా అన్నీ చేసుకున్న తర్వాత నేను ఒకేసారి నాలుగైదుని కట్ చేసుకుంటానండి. చూడండి, ఇలా వేసుకొని మనం ఇందాక స్టఫింగ్ కోసం పౌడర్ రెడీ చేసుకున్నాం కదా నువ్వుల పొడి, దాన్ని ఇందులో వేసుకోవాలండి. రెండు టీ స్పూన్ల వరకు వేసుకుంటున్నాను నేను.
కజ్జికాయలు చేసుకునేటప్పుడు స్టఫింగ్ నిండుగా ఉంటే బాగుంటుందండి. ఇప్పుడు కాటన్ క్లాత్ తీసుకున్నాం కదా, ఆ కాటన్ క్లాత్ వాటర్లో అద్దుకొని గట్టిగా పిండేసి ఇలా చుట్టూ వాటర్ అంతా చుట్టూ అంటించిన తర్వాత ఇలా క్లోజ్ చేసి ఫింగర్తో గట్టిగా నొక్కుకోవాలండి. ఎక్కడ ఓపెన్ అవ్వకుండా గట్టిగా నొక్కు చివర్లన్నీ గట్టిగా ఒత్తిన తర్వాత చూడండి, ఇలా క్లోజ్ అయిన తర్వాత అన్నిటిని ఇలాగే ఒత్తి పెట్టేసుకోవాలండి. నేను ఇలా అన్ని కొన్ని కొన్ని చేసి పక్కన కట్ చేసి పెట్టుకుంటాను. ఇలాగే ఫోర్క్తో డిజైన్ ఇవ్వచ్చు. దీన్ని మేము గీషన అంటామండి. మీరేమంటారో కామెంట్ చేసి చెప్పండి. ఇలా దగ్గరికి కట్ చేసుకోవాలండి. ఇలా చూడండి, అన్నిటినీ ఇలాగే కట్ చేసుకున్న తర్వాత ఈ సైడ్స్కు తీసుకున్న పిండి ఉంది కదా అండి, వీటిని ముద్దలా చేసుకొని వెంటనే పూరిలా వత్తేసుకోండి. అప్పుడైతే పిండి తడారిపోకుండా వెంటనే మంచిగా వస్తుందండి. చూడండి, ఇలా అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత దీనిపైన కూడా ఒక క్లాత్ కప్పి ఉంచండి, లేదంటే ఇవి గాలి ఆరి విడిపోతాయండి ఎడ్జెస్. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేడి చేసుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత హై ఫ్లేమ్లో నుండి మీడియం ఫ్లేమ్లోకి మార్చుకొని ఒకటి రెండు వేసుకొని ఇలా పైన ఒత్తుతూ ఉంటే మంచిగా డీప్ ఫ్రై అవుతాయండి. ఫ్రై అయిన తర్వాత రెండో వైపు టర్న్ చేసుకోవాలి. చూడండి, మీడియం ఫ్లేమ్లోకి మార్చుకోండి. ఈ మాత్రం రంగు మారిన తర్వాత తీసేయాలండి. బయటికి తీసిన తర్వాత ఇంకొద్దిగా రంగు మారుతాయి ఇవి, కాబట్టి ఈ మాత్రం ఉన్నప్పుడు తీసేయాలి.
ఇదిగో చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు అన్నిటిని నిదానంగా డీప్ ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నిటినీ డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని కొద్దిసేపు గాలారనివ్వాలండి. ఒక అరగంట పాటు విడివిడిగా పెట్టి గాలారనివ్వాలి. అప్పుడు క్రిస్పీగా రెడీ అవుతాయి.
ఇంతే అండి, రెడీ అయిపోయినాయి కజ్జికాయలు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. గోధుమ పిండితో ఈసారి మీసారి కజ్జికాయలు చేసినప్పుడు ఒక టీ స్పూన్ సోంపు వేసి చూడండి. మీరు మీకు నచ్చిందో లేదో కామెంట్ చేసి చెప్పండి.